ఓమన్ అనగానే చాలామంది దాన్ని కేవలం ఎడారి దేశం లేదా ఒంటరి వేడి కలిగి ఉన్నటువంటి దేశం అని అనుకుంటారు. కానీ నిజానికి ఓమన్ అంటే సముద్ర తీరాలు, బంగారు రంగు ఎడారులు, ఆకాశాన్ని తాకే పర్వతాలు, లోతైనటువంటి లోయలు, అదేవిధంగా వేల ఏళ్ల చరిత్ర కలిగి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక దేశం. ఇవన్నీ ఒకే దేశంలో కలిసిపోయినటువంటి మాయా ప్రపంచంలో ఉంటుంది ఇది. అయితే ఈ వీడియోలో మనం ఓమన్ చరిత్ర, ఈ దేశం భౌగోళికంగా ఎలా ఉంటుంది, ఇక్కడి సంస్కృతి, జీవనశైలి, ఓమన్ యొక్క ఆర్థిక వ్యవస్థ అనే అన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. ఓమన్ అనేది 5000 ఏళ్ల క్రితమే వాణిజ్య కేంద్రంగా వెలుగొందినటువంటి పురావస్తు పరిశోధకుల వెల్లడిగా చెబుతూ ఉంటారు. ప్రాచీన సంస్కృతుల్లో ఇదే ప్రాంతం కాంస్య యుగం నుండి ఒక ముఖ్యమైనటువంటి హబ్గా చెబుతూ ఉండేది. ముఖ్యంగా ఒమాన్ ప్రపంచానికి ప్రసిద్ధి పొందింది ఒక ప్రత్యేకమైనటువంటి ఉత్పత్తి ద్వారా, అదే ఫ్రాంక్సెసిన్. అంటే ఇది గంధ పదార్థం. పురాతన ఈజిప్టు, రోము, గ్రీకు రాజవంశాలకు ఎంతో విలువైనదిగా ఉండేది ఈ పదార్థం. ఒమానీయులు చారిత్రకంగా గొప్ప నావికులు. అవే ప్రసిద్ధి ఒమానీ ధోవాస్ ప్రపంచవ్యాప్తంగా పోర్టులు చేసుకుని వాణిజ్యం చేసేవారు. ఒమాన్ నావికులు భారత్, పాకిస్తాన్, తూర్పు ఆఫ్రికా, అదేవిధంగా చైనా, పర్షియా వంటి దేశాల్లో ఎన్నో వాణిజ్య సంబంధాలను బలపరుచుకున్నారు. ఒమాన్ చరిత్రలో ముఖ్యంగా సముద్రం ఎప్పుడూ ఆర్థిక వ్యవస్థకు బ్యాక్ బోన్లా ఉండేది. ఒమాన్కు ఎన్నో రాజవంశాలు కూడా పాలిస్తూ వచ్చాయి. ముఖ్యంగా యెరూబా రాజవంశం. అయితే ఇది 1624 నుండి ప్రారంభమైంది. ఒమాన్లో కోటల నిర్మాణం జోరుగా జరిగింది ఈ రాజవంశం కాలంలో. విదేశీ వ్యక్తులపై విజయం సాధించి దేశాన్ని బలంగా తీర్చిదిద్దడం జరిగింది. ఇక అల్ సయీద్ డైనెస్టీ, ఈ వంశం ఒమాన్ను ఆధునికంగా మారుస్తూ వచ్చింది. 1970లో సుల్తాన్ కాబూస్ బిన్ సయీద్ అధికారం చేపట్టడంతో ఒమాన్ చరిత్రలో టర్నింగ్ పాయింట్గా చెప్పవచ్చు. అప్పుడు ఒమాను ఎలా ఉండేది అంటే కొన్ని పాఠశాలలు మాత్రమే ఉండేవి, సిమెంట్ రోడ్లు కేవలం కొన్నే ఉండేవి, ఆసుపత్రులు కూడా చాలా తక్కువగా ఉండేవి, కమ్యూనికేషన్ సిస్టమ్ చాలా బలహీనంగా ఉండేది. కానీ 1970 తర్వాత దేశవ్యాప్తంగా రోడ్లు, ఎయిర్పోర్ట్లు అభివృద్ధి చేయడం జరిగింది. విద్య, ఆరోగ్య రంగం మరియు రవాణా రంగాల్లో భారీ పెట్టుబడులు కూడా పెరిగాయి. ఆయిల్ ఆయుధాన్నిగా వాడుతూ వచ్చింది. ఆయిల్ని ఆదాయాన్ని సరిగ్గా ఉపయోగించి ప్రజల జీవన ప్రమాణాలను పెంచడం జరిగింది. ప్రపంచ దేశాలతో స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు పెట్టుకోవడం మొదలుపెట్టింది. సుల్తాన్ కాబూస్ను నేటికి the father of modern ఒమాన్గా పరిగణిస్తూ ఉంటారు మరియు గౌరవిస్తారు కూడా. 2020లో సుల్తాన్ కాబూస్ మరణం తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి సుల్తాన్ హైతం బిన్ తారిక్ దేశాన్ని విజన్ 2040 దిశగా నడుపుతున్నారు.
ఈయన ప్రధాన లక్ష్యాలు ఏమిటంటే చమురు ఆదాయాన్ని మరింతగా పెంచడం, చమురు ఆధారాన్ని తగ్గించడం, అదేవిధంగా టూరిజం, ఇండస్ట్రీ, లాజిస్టిక్స్, టెక్నాలజీ రంగాల్లో పెట్టుబడులు పెంచడం, అదేవిధంగా యువత కోసం ఉద్యోగాలు సృష్టించడం అనేవి ప్రత్యేకమైనటువంటి గోల్స్గా చూడవచ్చు. ఒమాన్ ప్రపంచంలో తటస్థ విదేశీ విధానంతో ప్రసిద్ధి పొందిందిగా చెబుతారు. ఏ అంతర్జాతీయ వివాదంలోనూ ఒమాను శాంతి చర్చలకు ప్రాధాన్యం ఇస్తూ ఉంటుంది. అందుకే దీనిని చాలా దేశాలు మిడిల్ ఈస్ట్లో శాంతి ద్వీపం అని అంటూ ఉంటారు. ఒమాను ప్రకృతికి చాలా పెట్టినటువంటి పేరు. అరేబియా ద్వీపకల్పంలో తూర్పు దక్షిణ భాగంలో ఉంటుంది ఒమాన్ దేశం. అరేబియన్ సముద్రం, గల్ఫ్ ఆఫ్ ఒమాన్ తీరాలకు ఆనుకొని ఉంటుంది ఈ దేశం. దీనికి సరిహద్దులుగా సౌదీ అరేబియా, యుఏఈ, యెమెన్ దేశాలు ఉంటాయి. ఒమాన్లో మొత్తం 11 గవర్నరేట్లు ఉన్నాయి. ఒమాన్లోని పర్వత ప్రాంతాలు నిజంగా అద్భుతమైనటువంటివి, అత్యంత ప్రసిద్ధమైనటువంటివి కూడా. ముఖ్యంగా జేబెల్ షామ్స్, అరేబియాలోని గ్రాండ్ కెన్యన్ ఇది. ఒమాన్లోనే అత్యంత ఎత్తైనటువంటి శిఖరం ఇది. 3000 మీటర్ల కంటే ఎక్కువగా ఉంటుంది. గ్రాండ్ కెన్యన్ ఆఫ్ అరేబియా అని కూడా పిలుస్తూ ఉంటారు. అద్భుతమైనటువంటి వ్యాలీలు, క్లిప్స్, ట్రెక్కింగ్ రూట్స్ కూడా ఇక్కడ ఉంటాయి. ఇక రెండవది జేబెల్ అకాదార్. ఒమాన్లో అత్యంత చల్లని ప్రదేశం ఇది. దీనిని గ్రీన్ మౌంటైన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. పండ్ల తోటలు, రోడ్ గార్డెన్స్, అదేవిధంగా టెర్రస్ ఫార్మింగ్ వంటి వాటికి ప్రసిద్ధి చెందింది. వేసవిలో కూడా ఇక్కడ 20 నుండి 25 డిగ్రీల వరకు చల్లగా ఉంటుంది. ఇకపోతే ఎడార్ల విషయంలో ఒమాను గోల్డెన్ శాండ్ వరల్డ్గా చెబుతూ ఉంటారు. వహీబా శాండ్స్ అనేది ప్రత్యేకమైనది. ఇక్కడ 200 కిలోమీటర్ల పొడవైనటువంటి బంగారు ఎడారి ఉంటుంది. డ్యూన్ వాషింగ్, ఒంటె, అదేవిధంగా ఎడారి క్యాంపింగ్కు బెస్ట్ ప్లేస్గా చెప్పవచ్చు. రాత్రి ఎడారిలో నక్షత్రాలు వెలుగులు అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక రుబ్ అల్ ఖాలీ ప్రపంచంలోని అతిపెద్ద ఎడారులో ఇది కూడా ఒకటి. అపారమైనటువంటి ఇసుక కొండలు, ఎడారి సైలెన్స్తో ఇవి ఎంతో అద్భుతంగా అనుభవాన్ని ఇస్తూ ఉంటాయి. ఒమాన్లో వాడీలు అనగానే సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి నీటి ఊటలు, లోయలు గుర్తుకు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా వాడి సాబ్ అనేది ప్రత్యేకమైనది. పర్వతాలు నడుముగా ప్రవహించే పారదర్శకమైనటువంటి నీరు ఇది. లోపలికి వెళ్ళే కొద్దీ కేవ్ స్విమ్మింగ్ వంటివి చూడవచ్చు. చిన్న చిన్న జలపాతాలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక వాడి బనీ ఖాలిద్ పచ్చగా మెరుస్తూ ఉండే పురిటి నీరు ఇది. నీటిలో ఈత, ట్రెక్కింగ్కు ప్రసిద్ధి చెందింది. ఈ వాడీలు ఒమాన్కు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చిపెట్టాయని చెప్పవచ్చు. ఒమాన్కు 1700 కిలోమీటర్లకు పైగా అందమైనటువంటి సముద్ర తీరం ఉంది. ప్రఖ్యాతంగా బీచ్లు చూసుకుంటే Qurum beach, Al Mughal Sil beach, అదేవిధంగా రాస్ అల్ హద్, టివీ బీచ్, సలాల్ బీచ్ వంటివి ప్రత్యేకమైనవి. ఇక్కడ డాల్ఫిన్ వాచ్, స్నార్కోలింగ్, డైవింగ్ చేసే ఆకృతమైనటువంటి విస్తృతమైనటువంటి విధానాలు చూడవచ్చు. ఇక ఓమాన్లో అరుదైనటువంటి జంతువులు, పక్షులు చూస్తే Arabian oryx, Nubian ibex, sand fox, green turtles, humpback whales, అదేవిధంగా డాల్ఫిన్స్ మరియు 500 కంటే ఎక్కువగా పక్షుల జాతులు చూడవచ్చు. ఇవి వాతావరణ పరిరక్షణలో దేశం ఎంత ప్రాధాన్యం ఇస్తుందో చూపిస్తుంది. వేసవిలో 40 నుండి 50 డిగ్రీల వరకు వేడి వాతావరణం ఉంటుంది. చలికాలంలో చల్లగా సముద్ర తీర ప్రాంతాల్లో మృదువైనటువంటి వాతావరణం ఉంటుంది. సలాలా ఖరీఫ్ సీజన్ జూన్ నుండి సెప్టెంబర్ వరకు వర్షాలు, పచ్చటి ప్రకృతితో అందంగా ఉంటుంది. ఈ సమయంలో సలాలా స్విట్జర్లాండ్లా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఓమాను ప్రజలు వీరి జీవన విధానంలో ముఖ్యమైనటువంటి లక్షణాల్లో వినయం, మర్యాద, గౌరవం, అదేవిధంగా ఆతిథ్య భావం అనేది చూడవచ్చు. అతిథిని దేవుడిగా భావించే అరబ్ సాంప్రదాయం ఇక్కడ కూడా బలంగా కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి ఒమాని ఇంటికి వెళ్తే ఖవా అనే ప్రత్యేకమైనటువంటి కాఫీని, అదేవిధంగా డేట్స్ని తప్పకుండా అందిస్తూ ఉంటారు. ఇది వారి గౌరవ సూచికగా చెప్పవచ్చు. అంతే మాత్రం కాకుండా ఒమాన్లో మ్యూజిక్ మరియు డ్యాన్స్కు చాలా ప్రసిద్ధమైనటువంటి ఆదరణ ఉంది. అయితే ముఖ్యంగా ఒమాన్లో మనం తినవలసినటువంటి ఫుడ్ విషయంలో షువా, అదేవిధంగా మ్యాచ్బోస్, మెషూవి, ఒమానీ హల్వా వంటివి ప్రత్యేకమైనవి. ఒమాన్ అధికారిక మతం ఇస్లాం. ముఖ్యంగా ఇబాదీ బ్రాంచ్కి చెందినటువంటి వారు ఎక్కువగా ఉంటారు. ఒమాన్ ప్రత్యేకత ఏమిటంటే మత సహనం, ఇతర మతాల పట్ల గౌరవం, అహింస, శాంతి వంటి వాటిని పాటిస్తూ ఉంటుంది. ఒమాన్లో ప్రార్థనా స్థలాల్లో శాంతి, ప్రార్థనలో క్రమశిక్షణ అందరినీ ఆకట్టుకుంటూ ఉంటుంది. దేశంలోని అత్యంత పెద్ద పండుగ మరియు అత్యంత ముఖ్యమైనటువంటి పండుగల్లో నేషనల్ డే ఒకటి. దీనిని నవంబర్ 18న జరుపుకుంటారు. ఇక ఈద్ అల్ ఫితర్, ఈద్ అల్ అదా వంటి ముఖ్యమైనటువంటి పండుగలు కూడా జరుపుకుంటారు. ఒమాన్లో జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మాల్స్, అదేవిధంగా హైటెక్ భవనాలు ఉన్నప్పటికీ సాంప్రదాయ విలువలు, కుటుంబ బంధాలు వారి హృదయాల్లో ఇప్పుడు ప్రధానంగా ఉంటూ ఉంటాయి. అయితే ఒమాన్ చాలా ప్రత్యేకమైనటువంటి దేశం అనడానికి ఏమిటి అంటే ఒమాన్ ఆర్థిక వ్యవస్థలో ప్రధాన భాగం చమురు నుండి మరియు సహజ వాయువు నుండి వస్తుంది. దేశపు ఆదాయంలో 60 నుండి 70% వరకు చమురు మరియు గ్యాస్ నిల్వల ద్వారానే వస్తూ ఉంటుంది. 1960ల తర్వాత ఒమాన్ చమురు పరిశ్రమ వేగంగా అభివృద్ధి చెందింది. PDO అంటే పెట్రోలియం డెవలప్మెంట్ ఒమాన్ దేశంలోని అతిపెద్ద చమురు సంస్థగా పేరుగాంచింది. చమురు రంగమే ఒమాన్లో రోడ్లు, ఆసుపత్రులు, విద్య మరియు మౌలిక వసతుల అభివృద్ధికి బలం ఇచ్చింది. 1700 కిలోమీటర్లకు పైగా తీర ప్రాంతం ఉండడం వల్ల ఓమన్ ప్రపంచంలోని పెద్ద ఫిషనరీలలో ఒకటిగా ఉంది. అయితే ఇక్కడ ముఖ్యంగా tuna, kingfish, sardines, lobsters, shrimps వంటి ఫిషెస్ను ఎగుమతి చేస్తూ ఉంటారు. ప్రభుత్వం ఫిషరీస్ రంగాన్ని నాన్ ఆయిల్ ఫ్యూచర్ ఇండస్ట్రీగా అభివృద్ధి చేస్తూ ఉంది. ఒమాను పర్యాటక రంగం కూడా గత కొన్ని సంవత్సరాల్లో భారీగా వృద్ధి చెందుతూ ఉంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం, చారిత్రక కోటలు, ఎడారి అడ్వెంచరస్ మరియు బీచ్లు, సలాల ఖరీఫ్ సీజన్. ప్రభుత్వం టూరిజం రంగాన్ని విజన్ 2040 కింద పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తూ వస్తుంది. ఒమాన్ పర్వతాల్లో విలువైనటువంటి పదార్థాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా క్రోమైట్, లైమ్ స్టోన్, అదేవిధంగా కాపర్, జిప్సమ్, మార్బుల్ వంటివి కనిపిస్తూ ఉంటాయి. ఈ రంగంలో అనేక అంతర్జాతీయ కంపెనీలు కూడా ఇన్వెస్ట్మెంట్లు పెడుతూ ఉన్నాయి. ఇలా ఓమన్ దేశం చాలా ప్రత్యేకంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.